మహా కుంభమేళ ప్రయాగ్ రాజ్లో తీసుకోవలసిన జాగ్రత్తలు. రోడ్లమీద గుంపులు గుంపులుగా నిలుచోవద్దు. అన్ని ప్రాంతాలలో క్యూ పద్ధతిని తప్పక పాటించాలి. ఆలయాల దర్శనాలకు హడావిడిగా వెళ్లకూడదు. అప్రమత్తంగా ఉంటూ అవసరమైన చోట పోలీసుల, అధికారుల సహాయం తీసుకోవాలి. రద్దీ నియంత్రణ నిబంధనలు పాటిస్తూ పోలీసులకు, అధికారులకు సహకరించాలి. బార్కేడ్ల వద్ద పాంటోన్ బ్రిడ్జిలపై నిదానంగా నడవాలి. తొందరపాటు చర్యల వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు ఎదురైతే ఆయా ప్రాంతాలలో ఏర్పాటు చేసిన సెక్టార్ ఆసుపత్రులకు వెళ్లాలి. సంగమం వద్ద ఏర్పాటు చేసిన అన్ని ఘాట్లూ పవిత్రమైనవే, తొలిత ఏ ఘాట్ చేరుకుంటే అక్కడే స్నానం చేయడం ఉత్తమం. సోషల్ మీడియా లేదా ఇతర మార్గాలలో వచ్చే వదంతులను నమ్మవద్దు. సౌకర్యాలు, ఏర్పాట్ల గురించి చేసే అసత్య ప్రచారాలను కూడా నమ్మవద్దు. నిర్దేశించిన మార్గాలలోనే ఘాట్లకు చేరాలి, దగ్గరి దారుల కోసం వెతకవద్దు. పుణ్యస్నానం తర్వాత ఘాట్ వద్ద ఎక్కువసేపు ఉండకుండా, మీ తరువాత వచ్చే వారికి కూడా అవకాశం కల్పించాలి.